చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా చల్ల గుండాలా సక్కడాలా నీ కంటూ చరిత రాసుకోవాలా రాసుకోవాలా నువ్వు నడిచే దారుల్లో ముళ్ళుంటై రాళ్ళుంటై కన్నీటి చెలిమెల్లో కదలుంటై ఎదలుంటైకట్ల బతుకుల్లి పారాదోలాల నువ్వే ఓ ఎలుగై సూర్యుడవాలా సూర్యుడవాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా సల్లంగుండాలా గుండాలా నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా అమ్మా నాన్నలే మనకు కనిపించే దేవుళ్ళు రేపటి దారులు చూపే బడులుండే టీచర్లు మౌనంగానే ఉంటూ పిడికిల్లెత్తాలా ఆకాశపు తాకి రావాలా నేలాదించాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా అనుకున్నామని మనకేది ఉచితంగా రాదు పోరాటం చేయడము తప్పేమి కాదు పడిలే చేరటల్లా సాగాలి పయనం చెరితల్లో నిలవాలి నీ అడుగుల పవనం నీ అడుగుల పవనం చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాల చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించే